దేశంలో ఎక్కడా లేని విధంగా అమరావతిలో రాష్ట్ర స్థాయి గ్రంథాలయాన్ని రెండేళ్లలో నిర్మిస్తామని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. రాష్ట్రంలోని గ్రంథాలయాల్లో సమస్యలపై శాసనసభలో సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి సమాధానం చెప్పారు. లైబ్రరీలో ఉన్న పుస్తకాల సమాచారంపై ఇంట్లోనే ఉండి తెలుసుకునేలా యాప్ తెస్తున్నామని చెప్పారు.
సంవత్సరాలుగా స్టేట్ లైబ్రరీని ఏర్పాటు చేసుకోలేకపోయాం. గతంలో కూడా మన మంత్రి గారు లోకేష్ గారు ఈ అమరావతిలో స్టేట్ లైబ్రరీ నిర్మాణం చేసే యోచనలో ఉన్నామని చెప్పి వారు తెలియజేయటం కూడా జరిగింది. భారతదేశంలో ఎలాంటి గ్రంథాలయం మరెక్కడా లేదని ఏ విధంగా నిర్మాణం జరగాలి, ఆ రీతిలో ఆలోచించాలని చెప్పి మాత్రం ఈ సందర్భంలో నేను కోరుకుంటున్నాను.
జిల్లా కేంద్రాల్లో అన్ని గ్రంథాలయాలు డిజిటలైజేషన్ చేసే ఆలోచన ప్రభుత్వం చేస్తుందా అని మీ ద్వారా మంత్రి వారిని కోరుతున్నాను అధ్యక్ష.
ప్రతి జిల్లాకి ఒక కేంద్రంగా ఒక మోడల్ లైబ్రరీని మీరు కనుక డిజైన్ చేస్తే డెఫినెట్గా పాత ఏదైతే గ్రంథాలయాలకు సంబంధించినటువంటి ఈ ఆలోచనలు పూర్తిగా మారి ఒక లైబ్రరీకి వెళ్ళేటువంటి అలవాటు, ఒక నాలెడ్జ్ సెంటర్ ఏదో కాలేజీలు స్కూల్లోనే కాదు అధ్యక్ష, పబ్లిక్ లైబ్రరీస్ని కూడా స్ట్రెంగ్తన్ చేసే విధంగా అడుగులు వేయాల్సిందిగా కోరుతున్నారు.
చిన్నప్పుడు నేను పెద్ద లైబ్రరీకి వెళ్ళేవాడిని కాదు అధ్యక్ష. కానీ ఈరోజు దేవాంశం చూస్తే పెద్ద పెద్ద ఎత్తున పుస్తకాలు చదువుతాడు అధ్యక్ష. ఆ అలవాటు అనేది బ్రహ్మిని నేర్పించింది. సో దేవాంశకి మొన్న మేము లండన్కి వెళ్తే కూడా ఐదు పుస్తకాలు కొంటే ఐదు రోజులు ఐదు పుస్తకాలు చదివేశాడు అధ్యక్ష. వాస్తవంగా చాలా ఇంపార్టెంట్ హ్యాబిట్ అధ్యక్ష. ఎందుకంటే చాలా creative thinking, out of the box thinking అనేది లైబ్రరీలో ఈ పుస్తకాలు చదివే దాని ద్వారా వస్తుందని నేను కూడా బలంగా నమ్ముతాను. సెంట్రల్ లైబ్రరీ దానికోసం అధ్యక్ష సుమారుగా నూట యాభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని మేము అంచనా వేసాం. శోభా డెవలపర్స్ అని వరల్డ్ వైడ్ వాళ్ళు ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు యాక్చువల్లీ ఆంధ్రాకి సంబంధం లేని వారు, బట్ వాళ్ళు ముందుకు వచ్చి మీ రాష్ట్రం మంచి లైబ్రరీ చేస్తుందని మేము విన్నాము అని వంద కోట్ల రూపాయలు శోభా డెవలపర్స్ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రానికి వాళ్ళు డబ్బులు ఇస్తాం కూడా జరిగింది. ఇది వచ్చే నాలుగు సంవత్సరాలు మేము ఖర్చు పెడతాం. మిగతా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వము దాతలు జోడించి ఒక వరల్డ్ క్లాస్ లైబ్రరీ ఏర్పాటు చేస్తామని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నాను. ఈ రోజు నుంచి కరెక్ట్గా ఇరవై నాలుగు నెలలు టార్గెట్ పెట్టుకుని గౌరవ స్పీకర్ గారి సమక్షంలో ఓపెనింగ్ కూడా చేద్దామని గౌరవ సభ్యులకి నేను తెలియజేస్తున్నాను. ఆల్రెడీ యాప్ మేము డెవలప్ చేసాం, వంద రోజులు లాంచ్ చేస్తాం. అన్ని లైబ్రరీస్ టెక్నాలజీతో ఇంటిగ్రేట్ చేసి ఎక్కడ ఏ పుస్తకాలు ఇంట్లో కూర్చుని ఒక నాకు ఈ పుస్తకం కావాలి, లైబ్రరీలో ఉందా లేదా, స్టాక్లో ఉందా లేదా, వేరే ఎవరైనా తీసుకున్నారా లేదా, అది ట్రాన్స్పరెంట్ మెకానిజం టెక్నాలజీతో జోడించి యాప్ ద్వారా అందజేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నా అధ్యక్ష. మంగళగిరి నియోజకవర్గంలో ఒక మోడల్ లైబ్రరీ, ఎందుకంటే నేను కూడా అన్ని నియో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఒక మోడల్ లైబ్రరీ కూడా ఉండాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి ఎలా ఉంటే బాగుంటుంది అనేది మంగళగిరిలో మేము ఆల్రెడీ ఏర్పాటు చేస్తున్నాం. ఎండ్కి వచ్చింది వర్క్, అక్టోబర్లో మేము ప్రారంభిస్తాం. ప్రతి నెల ఎలాంటి యాక్టివిటీస్ చేయాలి లైబ్రరీలో అంటే పిల్లల్ని ఆకర్షించుకునే విధంగా ఎలా చేయాలి, ఎండాకాలం సెలవులు వస్తే ఎలాంటి యాక్టివిటీస్ పెట్టాలి, ఇదంతా కూడా చర్చిస్తున్నాం.